మా దగ్గర రకరకాలుగా అవుట్ సోర్సింగ్, డైలీ వేజ్ వీళ్ళందరూ కలిపి 300 వరకు ఉన్నారు సార్. గవర్నమెంట్ ఏంటంటే శాంక్షన్ పొజిషన్స్ అవుట్ సోర్సింగ్.
ఈ కమిటీ ఈ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ కూన రవికుమార్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, వారితో పాటు కేవీ ఎస్ఎస్కే రంగారావు గారు, అదేవిధంగా కుమార్ రాజా వర్ల గారికి, అదేవిధంగా తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, ఈ యొక్క కమిటీ వారు నిన్న ఫీల్డ్ విజిట్లో ఆర్టీపీపీని, అదేవిధంగా గండికోటని సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పబ్లిక్ అండర్టేకింగ్స్ అయినటువంటి ఆర్టీపీపీ, యోగి వేమన యూనివర్సిటీ, అలాగే YSR architecture and fine arts university, RGIKUT, అదే ట్రిపుల్ IT కూడా అని అంటాము, అదేవిధంగా Kadapa steel corporation limited, Pulivendula area development authority, Kadapa urban development authority, regional tourism of Rayalaseema, అదేవిధంగా AP centre for advance research and live stock లిమిటెడ్కి, అదేవిధంగా AP mineral development corporation. So ఈ యొక్క పబ్లిక్ అండర్టేకింగ్ యొక్క పనితీరుని, అదేవిధంగా దానిలో ఉన్నటువంటి సమస్యల్ని అర్థం చేసుకోవటానికి, అదేవిధంగా ఈ కమిటీ వారు దానికి పైన వారు వెలుబుచ్చే సలహాలు కానీ, సూచనలు కానీ, అదేవిధంగా వారి యొక్క రిమార్క్స్ కానీ అందరూ కూడా నోట్ చేసుకుంటూ దీనికి ఒక డీటెయిల్ రిపోర్టు పంపించాల్సి ఉంటుంది. సో ఈ సందర్భంగా విచ్చేసినటువంటి చైర్మన్ గారికి, అదేవిధంగా మెంబర్స్కి మరి ఒక్కసారి స్వాగతం తెలియజేస్తూ.
బహుశా ఈ కోపు కమిటీ క్షేత్రస్థాయికి వచ్చి పరిశీలన చేయడం అనేది ఆల్మోస్ట్ ఒక 25 ఇయర్స్ నుంచి ఏనాడు కూడా లేదు. చాలామంది న్యూ ఆఫీసర్స్, చాలామందికి ఈ కమిటీస్ అంటే కూడా అవగాహన లేని పరిస్థితిలో కూడా మేము గమనిస్తున్నాం. ప్రధానంగా యూనివర్సిటీస్ May I know Vice Chancellor of RGUKT?
Yogi Vemana RG.
Yogi Vemana. Yeah. మా అబ్జర్వేషన్ యూనివర్సిటీస్లో ఒక నానుడు, so we are all autonomy, we are independent, we are autonomous. I want to clarify that what are the vacancies and reasons, అలాగే ఎఫిషియన్సీ దానికి ఏం చేస్తున్నారు, ఎట్లా ముందుకెళ్తున్నారు అనేటటువంటిది దానిపైన కూడా this committee will deals. Updated annual reports మేము చాలా వరకు చూసాం. Some of the companies are giving, ఇందులో కూడా మీకు కూడా క్లారిఫై చేయాలి. There are three financial committees. These three are all constitutional committees. One is PAC, Public Accounts Committee. Second one is Committee on Public Undertakings. Third one is Estimates Committee. These three are constitutional committees. These three are financial committees. ఈ మూడు కూడా Public Accounts Committee deals with the all departments. Public Undertaking Committee, it deals with the Companies Act and Registered Companies Act, Societies Act and special acts. Universities are established by the special acts. ఈరోజు ఇదే కాకుండా this committee, status of this committee is, this is small house. మీరు ఇచ్చేటటువంటి నివేదికల్ని అసెంబ్లీలో మీరు యాన్యువల్ రిపోర్ట్స్ ఇస్తే వాటిని స్టడీ చేయడానికి, వాటిపైన చర్చించడానికి అసెంబ్లీకి ఉండేటటువంటి సమయంలో ఆ బిజినెస్ రూల్స్ ప్రకారం సమయం సరిపోదు కాబట్టి ప్రతి దానిపైన కూడా అకౌంటబిలిటీ ఉండాలి అనేటటువంటిది మన కాన్స్టిట్యూషన్లో లెజిస్లేచర్ పార్ట్లో పెట్టుకున్నటువంటి అంశం. Over a period of time years together ఎవరికి అలవాటు లేకుండా పోవడం వలన దీనిపైన పూర్తిగా అసలు అవగాహన లేకుండా అయిపోయింది. ప్రతి పైసా ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టడానికి అధికారం ఇచ్చేది house, honourable house.
Sir.
Audited budget ఇది డెఫినెట్గా you should submit detailed reports each and every.
Sir. చేస్తాం sir. తప్పకుండా సార్. ఈ పొజిషన్ శాలరీస్ ఇవ్వటం కోసం అవుతుంది సార్. ఎన్ఎంఆర్లు, డైలీ వేజ్, సులభ్ ఇట్లాంటి ఎంప్లాయీస్ కోసం.
మీరు చూపించిన దాంట్లోనే దాదాపు 267 మంది ఉన్నారు.